అభిరామ్ గారు ఉన్నారు. మనం ఎన్నో సీరియల్స్లలో చూసాము. ఇప్పుడు ముందు సీరియల్స్ చూసినప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు.
Thank you.
Secret ఏంటి, మీ ఏజ్ ఏంటి?
సీక్రెట్ ఏం లేదండి. సీక్రెట్ అంటే
ఫస్ట్ ఎలా స్టార్ట్ అయింది మీ కెరియర్?
యాక్చువల్గా సినిమాలు అంటే బాగా పిచ్చి. మాకు దేవదాస్ కనకాల గారు అని యాక్టింగ్ టీచర్ ఉంటారు, మీకు సుమ ఉన్నారు కదా, వాళ్ళ మామయ్య గారు.
అవును.
వాళ్ళు మనకు కొంచెం తెలుసు, అంటే మరీ కదా మా విలేజ్ అనమాట. ఒక 7 years వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, వాళ్ళతో ఉన్నాను. ఇప్పుడు కూడా తలుచుకుంటే ఏడుపు వస్తుంది. సొంత కొడుకులాగే చూసుకున్నారు వాళ్ళు. ఆటో డ్రైవర్ కాబట్టి నా లైఫ్ని మొత్తం ఇలా తిప్పి అట్లా పంపించింది పైకి.
హాయ్, హలో, నమస్తే, welcome to Misan TV. ఈరోజు మనం వచ్చేసి శ్రావణ సంధ్య సీరియల్ లొకేషన్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనతో పాటు అభిరామ్ గారు ఉన్నారు. మనం ఎన్నో సీరియల్స్లలో చూసాము. నేను ఫస్ట్ షాక్ అయింది ఏంటి అంటే, చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా, అసలు ఏజ్ ఏంటి అని ఫస్ట్ అడిగాను. చెప్తారో లేదో చూద్దాం. హాయ్ అభిరామ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా, చాలా బాగున్నా,
ఫస్ట్ నేను అప్పుడు వరదుని పరిణయం అప్పుడు ముందు సీరియల్స్ చూసినప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు.
Thank you.
Secret ఏంటి, మీ ఏజ్ ఏంటి?
సీక్రెట్ ఏం లేదండి. సీక్రెట్ అంటే మామూలుగా అందరూ లైఫ్ ఎప్పుడు ఆలోచన ఎక్కువ ఉంటే ఏజ్ ఎక్కువ తొందరగా కనిపిస్తుంది అంట. నాకు ఆలోచన లేదు, రేపు ఏం జరుగుతుందో టెన్షన్ లేదు, నిన్న ఏమైందో నేను పట్టించుకోను.
Okay okay okay
సో బేసికల్లీ నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటా. ఏజ్ అంటారా, పర్వాలా, పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, హ్యాపీగా.
okay
ఏజ్ ఒక నెంబరు, నా దృష్టిలో అయితే ఏజ్ అయితే ఒక నెంబరు, దాన్ని పెద్దగా పట్టించుకోను.
okay. Live in present అంటారు కదా, అది మీరు బాగా పాటిస్తారు. ప్రజెంట్ టైంలో ఉండాలి.
అంతే.
నిన్న ఏం జరిగింది అనవసరం, రేపు ఏం జరుగుతుంది.
ఇప్పుడు మనం హ్యాపీగా ఉన్నాం లేదా అది ఒక్కటే చూస్తాం, ఇంకేం పట్టించుకోను.
ఓకే ఓకే. ఫస్ట్ ఎలా స్టార్ట్ అయింది మీ కెరియర్?
యాక్చువల్గా సినిమాలు అంటే బాగా పిచ్చి.
ముందు నుంచి.
ఇంటర్మీడియట్లో ఉండగానే సినిమాలు చూసి కొంచెం అనుకున్నా, సెలబ్రిటీ అయితే బాగుండేది కదా, మనల్ని కూడా అలా గుర్తుపడతారా, చిన్న ఆశతో ట్రై చేశాను. మాకు దేవదాస్ కనకాల గారు అని యాక్టింగ్ టీచర్ ఉంటారు, మీకు సుమ ఉన్నారు కదా, వాళ్ళ మామయ్య గారు.
అవును.
వాళ్ళు మనకు కొంచెం తెలుసు, అంటే మరీ కదా మా విలేజ్ అనమాట, మా ఊరు.
Okay
ఆయన వచ్చినప్పుడు ఒకసారి అడిగాను, సార్ నేను వచ్చేస్తాను ఇట్లా హైదరాబాద్ అంటే, దేనికన్నా యాక్టర్ అవుదాం, అక్కడ చాలా కష్టాలు ఉంటాయంటే సార్ పడతాను సార్ అన్న. వచ్చాను, అట్లానే ఆయన పాపం దేవుళ్ళ తీసుకొచ్చారు నన్ను, యాక్టింగ్ నేర్పించారు. ఒక 7 years వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, వాళ్ళతో ఉన్నాను. ఆ ట్రావెలింగ్ వాళ్ళు చూశాను, ఎలా ఉంటుంది ఇండస్ట్రీ మొత్తం అంతా.
okay
but అప్పుడు అనిపించింది మనం ఉండగలుగుతాం ఇక్కడ అని. కానీ ఈరోజు ఎలా ఉన్నానంటే మా లక్ష్మీదేవి కనకాల మేడం, దేవదాస్ కనకాల, లక్ష్మీదేవి కనకాల ఇద్దరు నాకు దేవుళ్ళు.
okay
వాళ్ళిద్దరికి మీ ద్వారా thanks చెప్పుకున్నా. చనిపోయారు ఇద్దరు దేవుళ్ళు. వాళ్ళిద్దరు నాకు యాక్టింగ్ నేర్పించి ఏదో కొంచెం టెక్నిక్స్ ఉంటాయి, అవి నేర్చుకుంటే కొంచెం బేసికల్గా ఎవరితో తిట్లు తినకుండా మనకి ఎంత వచ్చో కొంచెం యాడింగ్ చేస్తూ చేసుకుంటే యాక్టింగ్ బాగుంటుంది.
okay
అది సో ఇంతకాలం మీరు అన్నారు కదా ఎన్ని రోజులు ఎలా ఉన్నారని, దానివల్ల ఇక్కడ ఉంది.
ఓకే. సో మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్ అంటే మామూలుగా ఒక మనిషి ఇంకొకరికి హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలి అంటే చాలా వరకు ఆలోచిస్తారు. కొందరు ఏంటంటే మనకెందుకులే అనేసి వదిలేస్తారు.
అవును,
కానీ అలా చూడకుండా దేవదాస్ కనకాల గారు, లక్ష్మి గారు మిమ్మల్ని దగ్గరికి తీసుకొని 7 years అంతలా చూసుకున్నప్పుడు మీ బాండింగ్ ఎలా ఉండేది వారితో?
సొంత కొడుకులా చాలా బాగుంటుందండి. అది చెప్తున్నా కదా, వాళ్ళు ఇప్పుడు కూడా తలుచుకుంటే ఏడుపు వస్తుంది. సొంత కొడుకులాగే చూసుకున్నారు వాళ్ళు. అలా చూసుకోబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నా, లేకపోతే నేను అసలు దేనికి పనికి వస్తాను అన్న ఫీలింగ్ ఉండేది. వాళ్ళు ఇలా కాదు, అలా చేయి అలా చేయి, యాక్టింగ్లో కూడా టిప్స్ ఉంటాయి, అవన్నీ చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి.
ఓకే,
అవి వాళ్ళు చెప్పి మీకు తెలుసో తెలీదో, వాళ్ళు చిరంజీవి గారికి, రజనీకాంత్ గారికి, రఘువరన్ గారికి, బాంచంద్ వీళ్ళందరూ వాళ్ళ స్టూడెంట్సే.
అవును,
లక్ష్మీదేవి కనకాల, దేవదాస్ కనకాల వాళ్ళ స్టూడెంట్స్. ఆ రోజు అనుకునేవాడిని టీవీలో మనం కనిపిస్తాం, మనం గుర్తుపడతారని. ఈ రోజు వాళ్ళు చెప్పిన చిన్న విద్య, వాళ్ళు పెట్టిన ఒక చిన్న భిక్ష అది అంతే. అలా నేర్చుకున్నాను, కష్టపడ్డాను. ఇన్ని రోజులు ఇలా ఉండడానికి కారణం వాళ్ళే.
నిజంగా అలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టం.
నా అదృష్టం,
అది మీ అదృష్టం. అండ్ మీరు చాలా బాగా యూజ్ చేసుకుంటున్నారు.
అవును.
అండ్ మీరు ఒక సుమతో వీళ్ళతో ఎలా ఉంటుంది మీకు?
వాళ్ళు చాలా మంచి, సుమ్మ గారికి చాలా ఓపిక ఎక్కువ.
రాజీవ్ గారు,
వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఆవిడ కూడా మహానుభావురాలు. అసలు ఆవిడ అసలు ఎప్పుడూ టెన్షన్ పడదు, ఎప్పుడు అసలు ఆవిడకి ఈ రోజు ఈవెంట్, ఇప్పుడు ఈవెంట్ చేస్తారు, ఇంటికి వస్తారు, వంట చేస్తారు, మళ్ళీ మాకు పెడతారు, మళ్ళీ వెళ్ళిపోయేవారు. అసలు ఆవిడ నిజంగా చెప్తున్నా, వాళ్ళని చూసి కొన్ని నేర్చుకున్నా, ఇలా ఉండాలి. మీరు అన్నారు కదా రాజీవ్ అని కానీ, వాళ్ళిద్దరూ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అసలు గాడ్స్ సమానం నాకైతే.
రాజీవ్ గారు
వాళ్ళు ఇప్పటికీ చాలా తెలియదు బేసికల్గా.
సూపర్. అసలు అంటే ఈ కోణం ఎవరికి తెలీదు. మనం అందరం కూడా అంటే వాళ్ళు చాలా బాగా యాక్ట్ చేస్తారంటే ఇండస్ట్రీ వైజ్ గా తెలుసు, కానీ పర్సనల్ గా ఎవ్వరికి కూడా ఈ కనెక్షన్ ఉండదు.
అవును, ఎవరికి తెలియదు.
సో మీరే చెప్పాలి, 7 years ఇంతలా ఉన్నారు అంటే.
అది చెప్తున్నా, వాళ్ళు 7 years నేను ఉన్నాను అంటే కంటే వాళ్ళు నన్ను ఉంచుకున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో ఒక కొడుకులాగా, దేవదాస్ కనకాల గారు మేడం కానీ ఇలా.
ఓకే, చేరదీశారు. Okay
నాకు అసలు నేను చెప్తున్నా, ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అసలు నేను ఎట్లా ఉన్నా చూస్తే నవ్వుతారు ఇప్పుడు, అలా ఉండేవాడిని.
<laughs>
బట్ అవన్నీ వాటన్నిటిని జిమ్కి వెళ్ళటం కానీ, నాకు నేనుగా మౌల్డ్ చేసుకుంటూ యాక్టింగ్లో అవన్నీ నేర్చుకుంటూ, సో వాళ్ళు చూశాను కదా వాళ్ళని ఎలా కష్టపడుతున్నారు, నా కష్టంలో నేను కూడా కొంచెం పడ్డాను.
okay
బట్ ఒకటే అండి, ఇక్కడ ఎవరైనా సరే ఒక్క అవకాశం ఇప్పిస్తారు. సో రాజీవ్ అన్న కూడా నన్ను రఘు కాపుగంటి గారు అని ఒక డైరెక్టర్ ఉన్నారు, ఆయన దగ్గరికి ఒక ఏదో చిన్న క్యారెక్టర్ కోసం పంపించారు. ఒకసారి చూడు మన ఇన్స్టిట్యూట్ అబ్బాయి అంటే వెళ్ళాను, ఫోటో ఇచ్చాను, ఇలా చూశారు, సరే చెప్తాను అన్నారు. కట్ చేస్తే ఒక సంవత్సరం అయిపోయింది, ఇంక లైఫ్ వెళ్ళిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకునే టైంలో అనుకోకుండా ఒక రోజు ఫోన్ వచ్చింది ఈటీవీ నుంచి. సో ఒక auto driver character నీదే, ఆటో డ్రైవర్ క్యారెక్టర్ నా లైఫ్ని మొత్తం ఇలా తిప్పి అట్లా పంపించింది పైకి.
okay
చాలా మంచి character, ఒక మంచి సాలిడ్ క్యారెక్టర్ లైఫ్.
okay
చెప్తాను కదా, మీరు అన్నారు కదా మంచితనం అని, ఆ మంచితనం నాకు ఉపయోగపడింది.
okay
వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ దేవుళ్ళలాగా నాకు ఎట్ట ఎట్ట కట్ చేస్తే ఇక్కడ ఉన్నా చేసుకుంటా స్టార్ట్ అయింది లైఫ్.
సూపర్. ఆటో డ్రైవర్ గా స్టార్ట్ అయిందనమాట మీకు. అది రెమ్యూనరేషన్ అప్పుడు ఎలా ఉండింది?
నేను చెప్తున్నాను కదా, అప్పుడు డబ్బులు అసలు ఎక్స్పెక్ట్ చేయాలి, టీవీలో కనిపించా లేదా, చిన్న క్యారెక్టర్ అలా వచ్చి వెళ్ళిపోయినా చాలా అనిపించింది.
ఒక్క ప్యూర్ పిచ్చి.
అలాంటిది లీడ్ పిచ్చి. లెటర్లో చెప్పాలంటే ఇప్పుడు అక్కడ షూట్ జరుగుతుంది కదా, అందులో ఒక వన్ ఆఫ్ the మెంబర్గా అలా ఉండి ఒక షార్ట్ అలా ఉన్నాను ఊర్లో చెప్పుకోవడానికి, నేను ఒక టీవీలో అలా కనిపిస్తే చాలా అన్న ఫీలింగ్తో వచ్చా ఇక్కడికి. ఒక జూనియర్ ఆర్టిస్ట్ లెటర్గా అనుకో, జూనియర్ తక్కువ అని చెప్పను కానీ బట్ అలా ఉన్నా చాలు అనిపించింది.
ఓకే,
బట్ అక్కడ నుంచి ఎదగాలని ఒక కోరిక, ఇంకా మనం ఇంకా ఇంకా బాగా చేయాలి, ఒక మంచి క్యారెక్టర్ రావాలి, అలా స్టార్ట్ అయింది లైఫ్. అది
ఒక్క బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ గా అయినా సరే నేను ఉండాలి అనుకొని వచ్చి వరదుని పరిణయం ఇలా ఒక సూపర్ హిట్ సీరియల్స్ అన్నిట్లలో కూడా మీరు ఉన్నారు.
టీవీలో కనిపించాలి.
మీకు బాగా దగ్గరైన సీరియల్ ఏంటి?
నన్ను బాగా తీసుకున్నది ఇది అంతఃపురం సీరియల్ ఫస్ట్, తర్వాత వరుదిని పని.
ఓకే.
వరుదిని అంతఃపురంలో మధ్యాహ్నం 2:30 3కి వచ్చేది. అందులో ఫుల్ మాస్, ఆటో డ్రైవర్ మొత్తం ఓపెన్ ఉంటుంది షర్టు, బనియన్ మీద ఉండదు.
ఓకే. ఓకే.
కట్ చేస్తే 8:30కి వరుదిని పని ఫుల్ క్లాస్, ఈ షర్టు ఇది.
అవును.
అసలు జనం కూడా అప్పుడు అనుకున్నారు, వీడు పర్వాలేదు అంటే క్యారెక్టరైజేషన్ ఉంటాయి కదా, అప్పుడు ఏమీ తెలియదు యాక్టింగ్ అంటే అక్కడ మాస్ చేసేవాడు క్లాస్. ఆ తర్వాత అనేవారు జనం, అది రెండు బాగా చేస్తున్నావు అంటే అప్పుడు అర్థమైంది, ఓహో ఇలా ఉంటుంది యాక్టింగ్. అప్పుడు చెప్పాను కదా, బేసికల్గా ఒక స్టెప్ వేసుకుంటూ తెలుస్తున్నాయి, ఒక్కొక్కటి తెలిసింది నాకు, ఓహో ఇలా ఉండాలి, ఇలా చేయాలి యాక్టింగ్. ఆ తర్వాత ఈ వరుదిని పన్యం కూడా సేమ్ రాజీవ్ అన్న, రాజీవ్ కనకాల గారు శ్రీరామ్ అన్నకి చెప్తే, నా ఒక మన అబ్బాయి ఉన్నాడు ఇన్స్టిట్యూట్ అబ్బాయి చూడంటే, ఆయన వాళ్ళ ఫ్రెండ్షిప్తో మళ్ళీ నాకు ఒక ఈ లైఫ్లో ఇక్కడ ఉండడానికి ఉపయోగపడింది ఏంటంటే, ఆ ఫోన్ చేస్తే ఆయన నాకు ఫోన్ చేసి శ్రీరామ్ గారు ఒకసారి ఆఫీస్కి రాని ఆయన పిలిచి నన్ను ఒక బ్రదర్ లాగా ఆయన కూడా ఎట్లా చెప్పిన ఆయన నా పెళ్లి చేశారు,
ఓకే. <chuckles> పెళ్లి చేశారు.
పెళ్లి కూడా చేశారు రియల్ లైఫ్లో.
అది ఎలా జరిగింది?
అదొక పెద్ద స్టోరీ.
అది చెప్పాలి, మాకు కావాలి, అలాంటివి కావాలి.
అంటే ఒక యాక్చువల్గా సినిమా వాళ్ళు అంటే కొంచెం చిన్న చూపు ఉంటుంది కదా బయట, అట్లా అని నేను అనుకున్నా పెళ్ళి గట్రా మనకి సెట్ అవుతుందని.
అవును.
బట్ ఒకనొక టైంలో వాళ్ళ ద్వారా ఒక అమ్మాయి రావటం నా లైఫ్లోకి, వాళ్ళు వద్దు సినిమా వాళ్ళు అంటే శ్రీరామన్న దగ్గర నుండి లేదు లేదు నేను చేస్తాను, నేను చూసుకుంటా అని చెప్పి ఒక ప్రామిస్ తీసుకుని నన్ను తీసుకున్నారు.
ఓకే.
అందుకే ఇప్పటికి నేను కట్టుబడి జాగ్రత్తగా ఎక్కడ ఇచ్చేయకుండా మనకంటూ ఒక పేరు నిలబెట్టుకుంటూ ట్రావెల్ చేస్తున్నాను లైఫ్ని.
సూపర్ అభిరామ్ గారు. అండ్ మీకు ఈ శ్రావణ సంధ్య సీరియల్లో ఎలా వచ్చింది ఈ అవకాశం?
శ్రావణ సంధ్య కూడా సేమ్ నాకు ఒక ఫ్యామిలీ, సుహాసిని గారు ప్రొడ్యూసర్ గారు, మన వాళ్ళ ఫాదరు నాకు ఫాదర్ లెక్క.
ఓకే.
ఆయన ఏ ప్రాజెక్ట్ చేసినా సరే ఒక ఫోన్ వస్తుంది, అబ్బి ఖాళీగా ఉన్నావా అని, నేను వేరే ప్రాజెక్ట్లో ఉన్నా, సరే అయితే ఖాళీగా ఉంటే మన ప్రాజెక్ట్.
ఓకే.
అట్లాగే పాపం ఆయన నాకు దేవుడు లెక్క. ఆయన కూడా ఈ సీరియల్లో కూడా అంతే, సీరియల్ అనౌన్స్ అయింది, అభి నువ్వు క్యారెక్టర్ చేస్తున్నావు అన్నారు, దాన్ని అంతే. సో నేను సుహాసిని గారితో నా కోడలు బంగారం ఫస్ట్ ప్రాజెక్ట్ చేశాను. అప్పుడు పరిచయం వాళ్ళు మనకు కూడా చెప్తున్నాను కదండి, మీరు అన్నారు కదా మంచితనం అని. నేను ఎప్పుడూ ఒకలాగా ఉంటాను అబ్బా, డబ్బున్నా లేకపోయినా అందరితో మంచిగా ఉండాలి, నా యాటిట్యూడ్ అది. ఇంకా దానికి మించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను. అది నమ్మిన వాళ్ళు నాకు వేషం ఇస్తారు, నమ్మని వాళ్ళు తెలుసు. అదే యాక్టర్గా కావాలనుకుని వేరేగా ఇస్తారు, బాగా నా కొడుకులా చూసే వాళ్ళు అయితే ఇంకో ఈ సీరియల్ ఇలా అంతే.
ఓకే. సో మీరు అన్నట్టుగా చిన్నప్పుడు ఒక చిన్న క్యారెక్టర్ ఇస్తే బాగుండు అనే స్టేజ్ నుంచి అలా కనిపిస్తే చాలు అని అనుకునే స్టేజ్ నుంచి ఇప్పుడు అభిరామ్ గారు ఇన్ని సీరియల్స్లలో చేశారు.
క్యారెక్టర్ కూడా కాదు, టీవీలో అలా అలా కనిపించి వెళ్ళిపోతే చాలు.
అసలు నేను కూడా చూసినప్పుడు ఏంటి ఈయన ఇంకా ఇలానే ఉన్నారా అనేసి అనుకుంటున్నాను.
Thank you, thank you.
అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు మీరు. ఈ జర్నీ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు జర్నీ ఎలా ఉందంటే చాలా మందికి ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ ఆ ప్రాబ్లమ్స్ చెప్పుకునే కంటే ఆ ప్రాబ్లమ్స్ని మనం ప్లస్ చేసుకుంటే చాలా మంచిది అనిపిస్తుంది. ఎవరైనా అంటారు ఏంటి నువ్వు యాక్టింగ్ చేయట్లేదు, సరిగా చేయట్లేదు, వాళ్ళు తిడితే మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఇంకా నేను బాగా చేయాలనుకోవాలి అంతే తప్ప మనం ఫీల్ అయ్యామనుకో, మనం ఫీల్ అయితే దాన్ని నెగిటివ్ అయిపోద్ది. దాన్ని పాజిటివ్గా తీసుకుని అరే నేను సరిగా చేయట్లేదు కదా, కొంచెం నేర్చుకోవాలి, ఎక్కడో ఎక్కడో కొడుతుంది, కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి. ఫస్ట్ తెలియదు ఎవరికి, దాన్ని నేను ప్లస్ చేసుకున్నా. ఇక్కడ ఎవరిని ఎవరు తప్పు పట్టకూడదండి, అదే టైం అంతే, టైం రాసి పెట్టుకుంటే ఎవరు ఆపలేరు అంతే. కష్టపడాలి, కష్టపడితే వచ్చేస్తాను నా దృష్టిలో అది.
ఓకే. షూటింగ్ లేని టైంలో మీరు ఏం చేస్తూ ఉంటారు సార్?
ఇంటికి వెళ్ళిపోతాను,
ఇంటికి అంటే
యాక్చువల్గా అయితే నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను.
టైం స్పెండ్ చేయడం. ఓకే,
పిల్లలతో స్పెండ్ చేయడానికి గుంటూరు వెళ్ళిపోతాను.
గుంటూరు మొత్తం ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటారు.
గుంటూరు అక్కడే ఉంటాను.
ఓన్లీ షూటింగ్ కోసం ఇక్కడ.
తను గవర్నమెంట్ జాబు, అందుకని ఇంకా నేను ఉంటాను.
ఓకే, మీకు కోపం వస్తుందా?
బాగా నేను చేసే క్యారెక్టర్లు అన్నీ అవే కదా, ఫుల్ కోపంతో చేస్తా.
బాగా వస్తుంది. ఓకే
కానీ నేను అంత కోపం కాదు, అంత మంచి, అంత చెడ్డోడిని అయితే కాదు.
ఓకే, అంటే రియల్ లైఫ్లో ఎలా ఉంటారు?
కూల్గా ఉంటా, చాలా కూల్. చెప్పాను కదా, చాలా కూల్గా ఉంటా.
కూల్గా ఉంటారు.
ఏం జరిగినా మన మంచికే.
ఓకే, శ్రావణ సంధ్య సీరియల్లో ఎలా ఉంటుంది మీ క్యారెక్టర్?
క్యారెక్టరు చెప్పాలంటే దాన్ని ఏమంటారు, సినిమా బేబీ సినిమాలో హీరోలో ఉంటుంది. అంటే అమ్మాయికి అన్నీ పెడతాడు, బట్ అమ్మాయి వేరే వాళ్ళు లవ్ చేస్తుంటుంది.
ఓకే, Me real లైఫ్లో ఇలాంటిదైనా జరిగిందా?
సేమ్ అట్లా, same as is character. నో, నేను అలాంటి ముందే తెలిసిపోతాయి నాకు అన్ని. నేను అందుకే అన్ని దూరంగా ఉంటాను.
జాగ్రత్తగా ఉంటారు. మీకు ఈ సీరియల్లో ఈ క్యారెక్టర్ బాగా కనెక్ట్ అయిందా? ఏ క్యారెక్టర్ బాగా కనెక్ట్ అయింది?
నా క్యారెక్టర్ బాగా వెళ్ళింది జనాలు. నేను వైజాగ్ వెళ్తే చాలా మంది గుర్తుపట్టారు, బాగా చేస్తున్నాను.
ఓకే
అప్పటికప్పుడే కోపం వస్తుంది, అప్పటికప్పుడే లవ్ అన్నీ వచ్చేస్తాయి ఈ క్యారెక్టర్కి. చాలా మంచి క్యారెక్టర్ ఇది నాకు లైఫ్లో.
ఓకే ఓకే, ఇలాంటి క్యారెక్టర్ చేయాలని ఇంకేమైనా హోప్స్ కానీ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఉన్నాయా?
అలా అయినా ఏం లేదండి, ఏది వచ్చినా సరే బెస్ట్గా చేయాలని నా కోరిక. ఏది వచ్చినా సరే, చిన్న క్యారెక్టర్ వచ్చినా దాన్ని బెస్ట్గా చేసి పక్కకి వెళ్ళిపోవాలి.
ఓకే, మీ ఫేవరెట్ హీరో ఎవరు? <laughs> ఓకే, అదొకటి చాలు, ఇంకా మనం ఏంటి మాటలు కూడా అవసరం లేదు.
మా దేవుడు, మా దేవుడు.
మరి అలా చెప్పినప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని చెప్పినప్పుడు డైలాగ్ చెప్పకుండా ఉంటే మహా పాపం అండి.
నాకు కొంచెం తెక్కెక్కువ, దానికో లెక్క అంతే. డైలాగ్స్ ఏముందండి, పవన్ కళ్యాణ్ గారు ఆల్వేస్ ఒక, నేను యాక్టర్గా చూడను, ఆయన యాక్చువల్గా యాక్టరు, ఆయన యాటిట్యూడ్ బాగుంటుంది. బట్ ఆయన మీరు చెప్పినట్టు మంచితనం ఎక్కువ.
పర్సనాలిటీ
అది మంచితనం ఎవరిస్తారండి అంత డబ్బులు ఇచ్చేసి జనాలకి? అది ఎవరు చేయరు, నేనే చేయను. ఇప్పుడు బేసికల్గా 10 రూపాయలు ఇవ్వాలన్నా మనం ఆలోచిస్తాం, అలాంటిది కోట్లు తెచ్చి ఆయన పెట్టేసి ఎవరి కోసం ఆలోచించకుండా చేస్తున్నానంటే మహానుభావుడు. నేను అది ఒకటే నమ్ముతాను, మంచితనం అంతే.
మంచితనం. ఎప్పుడైనా కలిసారా పవన్ కళ్యాణ్ గారిని? ఫస్ట్ మీరు అంటే ఎలా ఫేస్ చేశారు లైక్ ఆ ఎగ్జైట్మెంట్ని?
అంటే కలవడం ఆయన అలా ఉన్నారు, మీకులా కొంచెం ముందున్నారు, బట్ నేను తెలియదు కదా మనకి, వెళ్ళి చూశాను దేవుణ్ణి చాలు అంతే.
చాలు.
ఆఫీస్కి వెళ్ళా, కలిసి చూశాను,
ఓకే, మాట్లాడారా? చూసారు.
మాట్లాడేంత లేదు. అమ్మో దేవుణ్ణి చూడటం వరకే మనం అంత దూరంగా ఉండాలి, దాన్ని బట్టి వచ్చేయాలి.
సో చూసారు కదండి అభిరామ్ గారి ఇంటర్వ్యూ, చాలా బాగా చెప్పారు. అసలు ఎంత హంబుల్ పర్సన్ అని నాకు తెలీదు, ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను డైరెక్ట్గా. అండ్ శ్రావణ సంధ్య సీరియల్లో ఆయన క్యారెక్టర్ చాలా బాగుంటుంది, ఎన్నో వేరియేషన్స్ ఉంటాయి. అండ్ ఈ సీరియల్లో కూడా అన్ని ఎమోషన్స్ ఉంటాయి, మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి.
Thank you very much అండి మీకు.
Thank you.